Hello friends, Mukesh Ambani కొడుకు అనంత్ అంబానీ మరియు రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ జామ్నగర్లో అంగరంగ వైభవంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అందులో ప్రత్యేక ఆకర్షణ నిలిచి వజ్ర వైడూర్యాలతో దగదగా మెరిసే వస్త్రాలు, ఆభరణాలతోటి ప్రత్యేక ఆకర్షణ నిలిచారు ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ మరియు కూతురు ఈషా అంబానీ. ఇద్దరు కూడా చాలా వజ్రాలు వైడూర్యాలు పొదిగిన నగలతోటి ప్రత్యేక ఆకర్షణ నిలిచారు. ఆ నగలు కూడా కోట్లాది విలువగా చెప్తున్నారు నిపుణులు. అయితే అయితే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ గత కొంతకాలం నుంచి ప్రేమించుకుంటున్న విషయం తెలిసిందే. ఎట్టకేలకు వీరి వెడ్డింగ్ కూడా జూలైలో ఉండబోతుంది. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్ కూడా ఘనంగా జరిగింది. ఈ వేడుకకి పలువురు బాలీవుడ్ సెలబ్రిటీలు, టాలీవుడ్స్ ప్రపంచవ్యాప్తంగా కూడా అతిరథ మహారథులు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఇందులో ముఖేష్ అంబానీ భార్య నీతా అంబానీ కట్టుకున్న చీరతో పాటు ఆమె ధరించిన వజ్రాలు వైడూర్యాలతో నగలైతే ప్రత్యేక ఆకర్షణ నిలిచాయి. ఆ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. కోట్ల విలువ చేసే ఆ నగలు పెట్టుకున్న ఫొటోస్ అయితే మనం కూడా ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.